సన్ ఆఫ్ యార్ பாப்பா பேர் என்ன? சின்னாண்ணா, சி சின்னாண்ணா.
மறுநாள் காலையில் டெஸ்ட் பண்ணி கொஞ்சம் பாதுகாப்பாக வச்சுக்கலாம்.
கொஞ்ச நேரம் உட்கார், ரிலாக்ஸாக பார்க்கலாம்.
அது இந்த மேனுவல் எடுத்து பாருங்க ஒரு வாட்டி.
பாரு, முடி ஒட்டியா ஒட்டுறதுக்குலாம் வந்துட்டு
இந்த இங்கே பாரு, குயிக் பேச.
பாரு.
నీలైన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు మల్లానూరు పంచాయతీ పంచాయతీ మల్లానూరు పంచాయతీలో ఈరోజు పిఎస్ మెడికల్ హాస్పిటల్ తరఫున ఇక్కడ వెంకటేష్ సార్ ఆధ్వర్యంలో క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందులో బీపీ కానీ షుగర్ కానీ ప్రతి ఒక్క మనిషికి సంబంధించిన ప్రతి ఒక్క విషయాలు ఏదైనా సరే వచ్చి ఇక్కడ చూసి అందరూ కూడా చూసుకోవాలని చెప్పి నిన్న <clears throat> రెండు రోజులకు ముందుగానే మాకు ఇన్ఫార్మ్ ఇచ్చినారు. అదేవిధంగా చూసినామంటే కూడా అన్ని రకాల ఆటో అలౌన్స్ చేసి ప్రజలకు తగిన సౌకర్యాలు ఇక్కడ చూసుకోవాలని చెప్పి కూడా పెద్ద ఎత్తున నిర్వహించినారు. మన పిఎస్ మెడికల్కు సంబంధించి ఇక్కడ డాక్టర్స్లు కూడా తెల్లవారు నుంచి తొమ్మిది గంటల నుంచి ప్రత్యేకంగా ఇక్కడ అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రజలు జనాలు అందరూ కూడా వచ్చి చూసుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన వ్యాధులు మంచి అన్నీ కూడా ఇక్కడ చూసి చూసుకోవాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా వచ్చి కోరుకుంటున్నాము.
నమస్కారము.
గట్టిగా.
ఈరోజు మన అధినేత చంద్రబాబు నాయుడు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశ ప్రకారం ఈ రాష్ట్రానికి గర్వపడే కారణంగా ఆయన ఎన్నో విషయాలు జరుగుతుంది, ఎన్నో సంక్షేమ పథకాలంతా జరుగుతుంది. దాంట్లో మన మెడికల్ దీంట్లో పిఎస్ మెడికల్ హాస్పిటల్ నుంచి ఈడ వచ్చి మనకు ఎప్పుడు అందుబాటులో ఉండే ఒకే ఒక హాస్పిటల్ ఏం ఏది ఏదంటే మన పిఎస్ మెడికల్. ఈరోజు కాదు, మన పెద్ద ఆయన ఓపెనింగ్ పెట్టి మన అబ్దుల్ కలాం కూడా ఆ రోజు ఓపెనింగ్కి వచ్చి ఈరోజు బయట ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు అన్ని స్టేట్ నుంచి కూడా వచ్చేలాగా అంత ఇంప్రూవ్మెంట్ అయింది. అంటే ఆడ చికిత్స బాగుంది అనేసి చాలా వరకు అందరూ చెప్తూ ఉన్నారు. అట్లా ఈడ కూడా వచ్చి క్యాంప్ వేసిండారు, వాళ్ళు కూడా ధన్యవాదాలు. మనకు ఈడ ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా వెంటనే వాళ్ళకి మనము అందుబాటులో చెప్పి పిఎస్ మెడికల్కి పోవాలని మనం అందరికి చెప్పి పంపేయాల. అన్ని చికిత్సలు ఈడ పొందవచ్చు, ఇది అది కాదు, అన్ని చికిత్సలు పొందవచ్చు. ధన్యవాదాలు.
ఈరోజు మాన్యశ్రీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన గ్రామ పెద్దలు దాము గారు మరియు అనేక మంది రమేష్ గారు మరి అనేక మంది వచ్చినారు. వీరి సహకారంతో మా పిఎస్ హాస్పిటల్ తరఫున ప్రజలకు ఉచిత వైద్య సేవ అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈరోజు క్యాంప్ ఆర్గనైజ్ చేసినాము. ఈ క్యాంప్లో అన్ని రకాల జబ్బులు, ఆడవాళ్ళకి సంబంధించింది చెవులు, కన్ను, ముక్కు, బీపీ, షుగరు, గుండె జబ్బులు ఇట్లాంటివన్నిటికీ సంబంధించి ఉచిత వైద్య సేవలు అందిస్తూ ఉన్నాం. అదే కాకుండా ఉచితంగా బీపీ, షుగరు ఇవన్నీ కూడా ఫ్రీగా చేస్తూ వాళ్లకు ఉచిత మందులు కూడా ఇచ్చేస్తున్నాం. అట్లాగే మన ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ పథకం కింద లబ్ధి పొందే వాళ్ళకు ఏదైనా చికిత్సలు ఉంటే ఉచితంగా సర్జరీలు కానీ అలాంటివి ఏదైనా ఉన్నా కూడా ఫ్రీగా చేస్తామని తెలియజేస్తూ, అలాగే ఇట్లా క్యాంపులు మరెన్నో క్యాంపులు మన మల్లానూరు పంచాయతీలో నిర్వహించాలని కోరుకుంటూ మళ్ళీ మన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ముందు రాబోయే కాలంలో వీళ్ళ ప్రజలకు ఏదైతే అవసరం ఉందో అలాంటివన్నీ కా ప్రోగ్రామ్స్ నిర్వహిస్తూ ఆరోగ్యపరంగా ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో మనకి ఇక్కడ ఏదైనా సేవలు అవసరమైతే మన దగ్గరలో ఉండే పిఎస్ హాస్పిటల్కి పంపించినారంటే వాళ్ళకి ఆరోగ్యశ్రీ వచ్చిందంటే ఉచిత వైద్య సేవ, అట్లా లేదు అంటే క్యాంపు ద్వారా వచ్చినా కానీ లేదా మన పెద్దలు గ్రామ పెద్దలు పంపించినా కానీ అది తక్కువ ఖర్చుతో వాళ్లకు వైద్య సేవలు అందిస్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.